గుత్తినదివి దీవి సంతకైతే వచ్చాం కదా. ఈ వేమవరం సంత వచ్చండి తెల్లారి గంటలు మూడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతుంది అంటాడు సంత. సంత అయితే చూసేయండి మొత్తం అంతా. తర్వాత అయితే మీకు రేట్లు అడిగి చెప్తాను.
గుత్తిన వేమవరం సంత అండి ఇది. గుత్తిన వేమవరం సంత చాలా పల్లెటూరు అండి, మొత్తం అంతా పల్లెటూరు. అది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా వాతావరణం కానీ అంతా చాలా ప్రకృతి అయితే చాలా చక్కగా ఉంటుంది. సంత అంతా కూడా అందరూ పల్లెటూరు జనం అన్నమాట. చాలా బాగున్నాయి ఇక్కడ గోదావరి చేపలు కూడా చాలా బాగున్నాయి.
యూట్యూబ్ బాబాయ్,
మీరు పూర్తి వీడియో చూడాలనుకుంటే ఈ వీడియోలో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ క్లిక్ చేశారంటే పూర్తి వీడియో అయితే చూడొచ్చు.
యూట్యూబ్లోకి
చేపలు ఇవన్నీ fishmarket ఇవన్నీ కూడా గుత్తినదివి వేమవరం సంత అన్నమాట ఇది. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది ఆ చేప
ఐదు వందలు నాలుగు వందలకి వేసేస్తాను.
చేసి యాభై రూపాయలకి అయ్యే ఆ చేపలు. ఏంటి అమ్మా ఈ కట్టి చేపల యాభై రూపాయలు ఇప్పుడు ఎనిమిది పీసులుని. ఇప్పుడు ఇది గోదావరి చేపలే కదా.